వేడి నీళ్ళు ఎక్కడా?
వస్తున్నాయే, నువ్వు తొందరగా రావయ్యా.
నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
మీరు ఫోటో ఇవ్వట్లేదని మీ అమ్మని అడుగుదామని వచ్చాను.
ఏహే, ఏం లేని దానికి ఎందుకు ఇంత రాద్దంతం చేస్తున్నావు?
అమ్మా, నా బాడీ నాది మాత్రమే కాదు, నన్ను పెళ్లి చేసుకోబోయేవాడిది కూడా. జాగ్రత్తగా చూసుకోవాలి కదా. అయిపోయిందా? ఏం చూస్తున్నావు?
యాక్చువల్లీ ఫోటో
ఫోటోనే కదా, పద. ఇదిగోమ్మా, తీసుకెళ్ళి మా సుబ్బుకిచ్చే. మంచి అమ్మాయిని చూసి హ్యాపీగా పెళ్లి చేసుకుని పిల్ల పాపలతో బతికే.
మిమ్మల్ని ఒకటి అడగచ్చా?
What?
What do you expect for my married life?
Idli vada sambar.
Idli vada sambar?
అవును.
మ్యారేజ్ లైఫ్ నుంచి నువ్వు ఇడ్లీ వడ సాంబార్ ఎక్స్పెక్ట్ చేస్తున్నావా?
అవును.
ఎందుకు? ఎందుకబ్బా?
ఎందుకు అదే అర్థం కాలా.
నాకు సమజైంది. నువ్వు ఈయనే కూసో, నేను ఇప్పుడే వస్తా. ఉండు, నువ్వు జర్రాగా వస్తా.
ఏం సమాజం నీకు?
ఏమైందమ్మా? అరే ఏం కాలేదండి, మీరు మాట్లాడుకోండి. తిండి అడగనీకి సిగ్గుపడుతున్నావు అర్థమైంది. ఫస్ట్ మస్తుగా తిను, తర్వాత మస్తుగా మాట్లాడుకుందాం, ఓకేనా?
తల్లి, ఇది సమాజమైందా నీకు? ఏ అయ్యో, జాగ్రత్త, జాగ్రత్తగా ఉండాలి కదా.
అబ్బా ఇవి లైట్లే. చిన్నప్పటికెళ్ళి చెట్లు పుట్లు గోడలు ఎన్నిసార్లు ఎక్కలేదు, ఎన్నిసార్లు పడలేదు.
అవన్నీ చిన్నప్పుడు అండి, ఇప్పుడు పెద్దదానివయ్యో.
అయితే
నీ బాడీ నీది కాదు,
నాది కాదా?
నాది.
నీదా?
నాది కాదంటే ఇంకెవరిదో.
ఏం మాడుతున్నావు నువ్వు? అమ్మా, అప్పటికెళ్ళి ఇడ్లీ వడ సాంబార్ అనుకుంటే హోళదాన్ చేసినావు నన్ను. కథలు పడుతున్నావు అప్పటికెళ్ళు.
ట్రై టు అండర్స్టాండ్ మీ అండి.
ఏం అండర్స్టాండింగ్ నీకు అసలు?
లేదు దాంట్లో మీనింగ్ మీ
బూతులు, మీనింగ్ కాదు, బూతులున్నాయి, గలీజ్ మాటలున్నాయి. నువ్వు మాట్లాడక అసలు.
లేదండి, కొంచెం కోఆపరేట్ చేయండి.
నువ్వులే ఫస్ట్లే.
లేదండి లేదండి,
ఏంది ఏంది అసలు ఈ గలీజ్ మాటలు? మీ అమ్మ నాన్న ముఖం చూస్తే మంచోళ్ళలాగున్నారు, అందుకే నేను నిడిచిపెడుతున్నా.
కొంచెం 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 కూడా కొత్తగా లేదా?
చెత్తగుంది.
ఈ పిల్ల కూడా సెట్ అవ్వదురా.
ఏయ్ డార్లింగ్, ఏంటి బైక్ మీద వచ్చా? ఇంతకీ మా నాన్నకు ఫోటో ఇచ్చావా లేదా? అవును, సైట్ కొట్టడం ఎలా జరిగింది? ఏంటి ఇది కూడానా? నెక్స్ట్ ఇంకోటా? నీ ఓపిక మెచ్చుకోవాలయ్యా బాబు. గాడ్.
హే హే, చూసే ప్రతి అమ్మాయిలో తన్నే వెతుకుతున్నానని అర్థమైంది. ఇంట్లో చెప్పలేకపోతున్నాను, తనకి ఎలా చెప్పాలని అర్థం అవ్వట్లేదు.
అవును, నాకు ఒక డౌట్.
ఏంటి?
ఒక అమ్మాయిని ఎలా ఫైనల్ చేస్తావు? అదే she the one అని.
ఇప్పుడు 20 పెళ్లి చూపులు చూస్తున్నాను కదా, దాంట్లో టాప్ 10 సెలెక్ట్ చేసి ఫస్ట్ది.
ఓ, టాప్ 10 డిసైడ్ అయితే అందులోంచి టాప్ 1 సెలెక్ట్ చేస్తావు అనమాట.
అంతే.
నీ టాప్ 10 ఫుడ్స్ చెప్పు.
బిర్యానీ ఇష్టం, చికెన్ నూడిల్స్ భలే ఇష్టం, మిర్చి బజ్జీలు, చాయ్, సమోసా మోస్ట్లీ.
నీ టాప్ 10 ప్లేసెస్ చెప్పు.
ఫస్ట్ హైదరాబాదే, సెకండ్ అయితే శాన్ ఫ్రాన్సిస్కో, థర్డ్ అయితే న్యూయార్క్. యాక్చువల్లీ ఫస్ట్ ఇలా సడన్ సడన్గా అడిగితే ఎలా చెప్తాం?
My top 10 places: Khajuraho, Kodaikanal, Araku, Venice, Kashmir, Lonavala, Goa, New York, Ooty. Top 1 is Paris. సినిమాలు చూస్తావా?
బాగా చూస్తాం, అక్కడ అదే కదా ఎంటర్టైన్మెంట్.
3 to 3.75 rating ఉంటే చూసేస్తావు కదా.
అక్కడంతా అంతే కదా.
అనుకున్నానులే. ఇప్పుడు నాకు నమ్మకం వచ్చింది, ఒక అమ్మాయిని సెలెక్ట్ చేసేస్తా.
ఎలా చెప్తున్నావు?
సొంత ఒపీనియన్ నీకు లేకపోయినా ఉన్నారుగా నీ చుట్టూ చెప్పడానికి. ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కలిసి నీకు చెప్తారు కదా. బెస్ట్ రేటింగ్ అమ్మాయి దొరుకుతుందిలే, don't worry. చాలాసేపటి నుంచి సీరియస్గా మాట్లాడుతున్నాం. మన లైట్ అన్నట్టు ఒక క్వశ్చన్ అడుగునా?
క్వశ్చనా?
వద్దా?
సరే అడుగు.
Do like sunrise or sunset?
నాకు సన్ రైజే ఇష్టం.
ఎందుకు?
పొద్దున ఫ్రెష్గా రెడీ అయి వెళ్తే ట్రైన్లో మంచి సీట్ దొరుకుతుంది, హ్యాపీగా కాఫీ తాగుతూ వెళ్ళిపోవచ్చు.
నాకైతే సన్సెట్ ఇష్టం అబ్బా.
ఎందుకో?
ఆ తర్వాతే రాత్రి వస్తుంది. ఒక అమ్మాయి అబ్బాయి మధ్య మాటలు ఇంట్రెస్టింగ్గా
ఏదో ఒకటి డిసైడ్ అవరా.
పిల్లేరా, పెళ్లి చూపులు ఆపేద్దాం.
సరే ఇంట్లో చెప్తాం పదరా.
పద.
అది కాదు, 20 సంబంధాలు చూద్దాం ఫిక్స్ అయ్యారు, ఇప్పుడు చెప్తే బాగోదేమో.
రేయ్
సరే ఓ పని చేయరా, మీ అమ్మాయిని సెలెక్ట్ చేయి, మీ ఇంట్లో వాళ్ళకి సెలెక్ట్ చేస్తారు, బాగుంటుంది.
అమ్మమ్మ వద్దు, కరెక్ట్ కరెక్ట్.
అందుకే అందరూ చెప్పకపోయినా ముందు అమ్మకి చెప్పు.
సరే
పదా. దారా.
హర్ష, పెళ్లికి యూఎస్ నుంచి ఎంతమంది వస్తున్నారు చెప్పు, వాళ్ళ కోసం రూమ్ బుక్ చేయాలి కదా.
అది సరే కానీ అమ్మ ఇక్కడ
యూఎస్ నుంచి వస్తున్నారు కదా మరి.
ఎహే యూఎస్ ఫ్రెండ్స్ ఏంటి, వాళ్ళకి డాలర్స్ పిచ్చి, వాళ్ళు రారు, నువ్వు లైట్ తీసుకో. అమ్మా మీరెప్పుడు వచ్చారు ఇక్కడికి?
వేస్ట్ ఫెలోజా?
లేదు సార్, లేదు లేదు.
మాకు డాలర్స్ పిచ్చా?
వస్తున్నాను వస్తున్నాను సార్.
నా పెళ్లికి 2 రోజుల ముందు వెళ్ళాను నేను. నీ పెళ్లికి పెళ్లి చూపుల నుంచి ఉందామని అందరం సర్ప్రైజ్ చేయడానికి వస్తే నీ
సార్ సార్ కూర్చోండి సార్, కూర్చోండి.
Hey, this is good. 5.
మరిది
1.5.
సుధీర్ అన్నయ్య, ఇవి అక్కడ ఇచ్చేవా?
ఏం చేస్తున్నావు?
ఇదిగోండి సార్ పెళ్లి కూతురు ఫోటోలు చూడండి.
ఓ
ఏం చేస్తున్నావు రా?
మ్యాటర్ ఎలా స్టార్ట్ చేయాలో తెలియదు అంటున్నావు కదా, ఇప్పుడు అలా స్టార్ట్ చేస్తారు, అందుకో చాలు.
బాగుంది. Hey, really good man.
ఇందులో మా హర్షకి ఏ అమ్మాయి రాసి పెట్టిందో.
హర్షకి రాసి పెట్టున్నారంటే భలే ఉన్నారండి. మా CEO కూతురు లివ్ ఇన్ రిలేషన్షిప్ ఉందావా అని అడిగిందండి. ఏదో అన్నావు, ఏమన్నాడ్రా వీడు? ఏమన్నావురా?
ఈ అమ్మాయి ఎందుకు నచ్చిందని మీ ఫ్రెండ్స్ అడిగితే?
ఫ్రెండ్స్కి రీజన్ చెప్పగలుగుతానేమో కానీ ఈ అమ్మాయితో లివ్ ఇన్ ఎందుకున్నావని ఫ్యామిలీ అడిగితే నేను కారణం చెప్పలేను అన్నాడు. That is Harsha, that is Harsha. హర్షకి ఏ అమ్మాయి రాసి పెట్టుందో అని కాదు, ఏ అమ్మాయికి హర్ష రాసి పెట్టున్నాడో that is the point, that is Harsha.
వాడికి అన్నీ తెలుసండి. మా హర్ష ఏ తప్పు చేయడు.
లక్కీ ఫెలో ఎవరు అందరం చూడాలని ఎక్సైటెడ్ గా ఉన్నామండి, అందరికి ఎక్సైటింగ్ గా ఉంది. నెక్స్ట్ ఏంట్రా ప్రోగ్రామ్?
పెళ్లి చూపులు.
పెళ్లి చూపుల ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా, సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది. ముందు మీరే అడగండి.
వద్దులే అండి, నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి. మీరేమో చూడ్డానికి బాగా ఇన్నోసెంట్గా ఉన్నారు.
అదేంటండి అలా అన్నారు? నేను ఎంత టఫ్ క్వశ్చన్కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్లో నాకు మంచి పేరుంది తెలుసా?
మ్యాటర్ క్వశ్చన్స్ కాదు, నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా అని.
వస్తుంది. ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మీరెలా చెప్పగలరు?
అది కరెక్టే అనుకోండి.
మరి అడగండి.
మీకు ఎందుకులే అండి, వద్దు.
ఏంటండి ఏదో డా అనేదో అన్నారు?
డేరాడూన్ ఎప్పుడైనా వెళ్ళారా?
ఆపండి. ఆ డా క్వశ్చన్ ఏదో అడగకపోతే ఆ ఆండాలమ్మ మీద ఒట్టే.
నీకు డర్టీ మైండ్ ఉందా?
ఏం అడిగారండి?
సరే, నీకు అర్థమయ్యేలా అడుగుతాను. నీకు సన్ రైజ్ ఇష్టమా, సన్సెట్ ఇష్టమా? సాగదీకు, రైజా సెట్టా?
రైజే.
ఎందుకు? పూజలు, దద్దోజనం, పులిహర, అందుకేగా.
అవును.
పూజలు అన్నప్పుడే అనుకున్నాను సెట్ అవ్వదని.
మరి మీకేమిష్టం?
నాకు మాత్రం సన్సెట్టే ఇష్టం.
ఎందుకో?
ఎందుకంటే దాని తర్వాతేగా రాత్రి వస్తుంది.